ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి మరొక అంశం చూద్దాం. ఈ అంశంలో మరి ఇస్లాం సహోదరులు మరి పొరపాటున అర్థం చేసుకున్న విషయాలను మరి వారు ఏ విధంగా మాట్లాడుతున్నారన్న సంగతి ఒకసారి చూద్దామా?
బైబిల్ వాక్యాలలో పరిశుద్ధాత్మ గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఉన్నాడు అని కాకుండా ఉన్నది అన్నట్లుగా ఒక శక్తి గురించి మాట్లాడినట్లు మనకు కనబడుతుంది. లూకా సువార్త 4వ అధ్యాయం 18వ వాక్యం, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ గురించి ఉన్నది అన్నట్లుగా వాడటం జరిగింది. కాబట్టి ఈ పదాల ఆధారంగా ఆదరణకర్త అంటే ఒక శక్తి కాదు, ఒక వ్యక్తి.
చూశారు కదండి, మరి సహోదరులు మాట్లాడుతున్న మాటను బట్టి మనం కనుక ఒకసారి వివరణ చూస్తే, ఆల్రెడీ మనం ఇంతకు ముందే ఆదరణకర్త ఎవరో మరి పరిశుద్ధాత్ముడు ఎవరో మనం చాలా స్పష్టంగా చూసాం. అయినప్పటికీ కొన్ని కొన్ని బేసిక్ విషయాలు అనేవి మన సహోదరులు మరి వాటిని క్యాచ్ చేయలేకపోయారు కాబట్టి వాటిని మనం ఒకసారి వివరిద్దాం. Okay, right. ఇందులో ఏమంటున్నారు సహోదరులు అంటే, మరి ఉన్నాడు అని కాకుండా ఉన్నది అని మరి ఉపయోగించడం వలన అక్కడ ఆయన వ్యక్తి కాకుండా శక్తిలా కనిపిస్తున్నాడు అని చెప్పేసి సహోదరులు అపార్థం చేసుకున్నారు. మరి చాలామంది ఇస్లాం బోధకులు అందరూ కూడా ఈ విధంగానే అపార్థం చేసుకుంటున్నారు. ఓకే, మరి కాలం మారుతుంది కాబట్టి జ్ఞానం కూడా మరి అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇప్పుడు మనం వాస్తవాలను పరిశీలన చేద్దాం. ఇక్కడ ది శబ్దాన్ని ఉపయోగించినంత మాత్రాన మరి అక్కడ ఒక శక్తి అని అనుకోవడం అనేది పొరపాటు. ఎందుకు అంటే మరి బైబిల్లో పరిశుద్ధాత్మను గురించి అనేక చోట్ల ది అనే శబ్దం పలకడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయమే కాదు. ఎందుకని? పరిశుద్ధాత్ముడు అంటే ఆయన పరిశుద్ధమైన ఆత్మ అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆత్మ అంటే ఆత్మకు లింగభేదము ఉండదు కాబట్టి మరి తెలుగులో కూడా మరి ది శబ్దాన్ని ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఉదాహరణకు మరి ఎవరైనా సరే సద్దాం చనిపోయాడు అనే విషయం తీసుకుందాం. సద్దాం చనిపోయాడు అంటే అతనిలో నుండి మరి ఆత్మ వెళ్ళిపోయింది అంటారు. ఆత్మ వెళ్ళిపోయింది అంటారు, కానీ సద్దాంలో ఉన్న ఆత్మ వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఎవరు అనరు. కాబట్టి ఆత్మ సంబంధమైన విషయాలలో ముఖ్యంగా ఆత్మకు లింగభేదము లేదు కాబట్టి ది శబ్దాన్ని తెలుగులో వాడడం అనేది పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏమి కాదు. రైట్. అయితే మరొక విషయం మీకు ఇక్కడ స్పష్టత చూపిస్తున్నాను అన్నమాట. యోహాను సువార్త 16వ అధ్యాయము మరి 7వ వచనం కనుక చూసినట్టయితే ఇక్కడ, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయనను, ఓకే ఇది నోట్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి, ఆయనను మరి మీ యొద్దకు పంపును అని ఎంతో స్పష్టంగా ఇక్కడ కనిపిస్తుంది. ఆయనను అని వాడబడిన పదాన్ని బట్టి మరి ఇక్కడ పురుషత్వం కనిపిస్తుంది. మరి ఇక్కడ ఈయన మరి శక్తిగా మాత్రమే కాదు, ఆయన ఒక వ్యక్తిగా మనకి పరిశుద్ధాత్ముడు కనిపిస్తున్నాడు. మరొక విషయంతో మీకు క్లారిటీ ఇస్తానన్నమాట. మరి యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనం కనుక చూసినట్టయితే ఇక్కడ ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మ.
ఓకే, మీకు అర్థమైంది కదా ఆదరణకర్త ఎవరు? సత్యస్వరూపియగు ఆత్మ అంటే పరిశుద్ధాత్ముడు మనకి ఆదరణకర్తగా కనిపిస్తున్నాడు. ఆయన ఆత్మ కాబట్టి ది శబ్దమును కూడా ఉపయోగించడము, ఆత్మ వచ్చింది, ఆత్మ వెళ్ళింది అనే విధంగా కూడా మాట్లాడడం అనేది సర్వసాధారణమైన విషయం అని మరి ఇస్లాం సహోదరులు దీన్ని గుర్తు చేసుకోవాలని మరి నా మనవి. Thank you. మరి ఇస్లాం గురించి మాత్రం కాదండి, నా వీడియోస్ అన్ని ఇస్లాంకి సంబంధించిన విషయాలు ఏం కాదు. కాబట్టి నా ప్రియమైన క్రైస్తవ సహోదరులారా, కొన్ని సత్యాలు అనేవి మరి చాలా సంవత్సరాల నుండి మరి అలాగా ఉండిపోయినాయి. కాబట్టి వాటన్నిటిని మరలా ఒకసారి నేటి తరానికి వాస్తవాలను విపులంగా తెలియజేయడం కోసం నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. కాబట్టి మీరే ఈ వీడియోస్ అన్నింటినీ కూడా మరి షేర్ చేయాలని నేను హృదయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. Thank you all.